చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారంటే ncbn అనేదే బ్రాండ్ అంటారు. వాస్తవానికి ncbn అంటే ఏందో తెలుసా? నారా చీప్ బాటిల్ నెట్వర్క్. ఈ నారా చీప్ బాటిల్ నెట్వర్క్లో భాగంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి, నకిలీ మద్యాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి, నకిలీ మద్యాన్ని సప్లై చేసి, గ్రామాల్లో చూస్తేనేమో బెల్ట్ షాపులు, పట్టణాల్లో చూస్తేనేమో పర్మిట్ రూమ్లు, ఓవరాల్గా రాష్ట్రం అంతా వైన్ షాపులు. ఈ బాబు అండ్ కో బాటిలింగ్ యూనిట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాన్ని సృష్టిస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తంబలపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి జయచంద్రారెడ్డి గారు ఒక కుటీర పరిశ్రమ తీసుకొచ్చాడు. బ్రాండ్ ఏదైనా పర్లా, సీలింగ్ మాత్రం చంద్రబాబు నాయుడు గారిదే. ఈ చీప్ బాటిల్ నెట్వర్కే. ఈ ములకల చెరువులో ఎట్లా మద్యం కుంభకోణం ఎలా బయటపడిందంటే, పాల వ్యాన్ తిరుగుతూ ఉంటుంది. ఈ పాల వ్యాను ప్రతి మద్యం షాప్ దగ్గరికి వెళ్తుంది. అరే పాల వ్యాను మద్యం షాప్ దగ్గరికి ఎందుకు వెళ్తుందని ప్రజలందరూ ఏందిరా బాబు నువ్వు ఈ మద్యం షాపులకి ఈ పాల వ్యాన్ వెళ్తుంది ఏంటి ఏందని నిలదీస్తే, పాల can open చేస్తే చంద్రబాబు నాయుడు గారి పాపాల పుట్ట పగిలిపోయింది. చేసేదేమో పాల వ్యాపారం. ఈ పాల can open చేస్తే అన్ని నకిలీ మద్యం బ్రాండ్లు కుప్పలు తెప్పలుగా బాటిల్ బండి. ప్రజలు ఈ ఎదురు తిరిగి ఈ పాల వ్యాన్ని ఆ బాటిల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆ పాల వ్యాన్ని, ఆ పాల వ్యాన్ డ్రైవర్ని, వాడికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళందరినీ పట్టుకొని, ఒరే నీకు ఈ నకిలీ మద్యం ఎక్కడి నుంచిరా వచ్చింది అని అంటే, వాళ్ళు చిన్నగా ఈ పోలీసులందరినీ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్లారు. ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి 250 మీటర్ల దూరంలో ఈ జయచంద్రారెడ్డి గారు ఒక కుటీర పరిశ్రమ పెట్టి అక్కడే నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. మనం గమనిస్తూనే ఉంటాం, షుగర్ ఫ్యాక్టరీలో ఇథనాయిల్ వాడితే 2 కిలోమీటర్ల మేర ఈ దుర్వాసన వస్తుంది, మొలాసిస్ అనేటువంటి దుర్వాసన. జయచంద్రారెడ్డి గారు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పక్కనే కుటీర పరిశ్రమ మాదిరిగా నకిలీ మద్యం తయారు చేస్తుంటే ఎక్సైజ్ అధికారులకి ఎందుకు వాసన రాలేదు? మీరేమన్నా నారావారి సువాసన గుడ్డని ముక్కు కట్టుకున్నారా? లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ncbn మాత్రలు వేసుకున్నారా? మీకు ఎందుకు వాసన రావట్లా? మీకు కూతవేటు దూరంలో నకిలీ మద్యం తయారీ జరుగుతుందనేటువంటి చర్యలు మీకు కనపడకుండా ఎందుకున్నాయి? మీ కళ్ళకి చంద్రబాబు నాయుడు గారు గంతలు కట్టారా? లోకేష్ గారు గంతలు కట్టారా? ఏంది ఆశ్చర్యం? ఈ టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నాం. టీడీపీ అంటే టోటల్ డూప్లికేట్ ప్రొడక్షన్ పార్టీ లాగా తయారైంది. అంటే డూప్లికేట్ తయారు చేయడం ఏంది మద్యం?